హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఇవాళ మాది బ్రేక్ఫాస్ట్ వచ్చేది అండి పబ్బియ్యం అండి. పబ్బియ్యం ప్రిపేర్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. అది ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. ముందుగానే ఒక గ్లాస్ బియ్యం అయితే నేను కడిగి పెట్టుకున్నానండి. నేనైతే ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకైతే రైస్ బాగుంటుంది. పబ్బియ్యం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే మనకి పబ్బియ్యానికి సరిపడేంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్ కూడా కోసి పెట్టుకున్నానండి నేను ఇందాకనే. క్యారెట్ కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర అయితే ఖచ్చితంగా ఉండాలండి పబ్బియానికి అయితే, చాలా టేస్ట్ వస్తుంది. ప్లస్ మనకైతే అరుగుదల కూడా ఉంటుంది. ఇవంతా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి మనము. మనం ముందే రైస్ నానబెట్టుకుని ఉన్నాం కదండి. మనకి ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే పచ్చనిపప్పు కూడా నేను బియ్యంలోనే కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటే చక్కగా మనకి నానుతుంది, చాలా బాగుంటుందండి. పిల్లలకైతే పొద్దుపూట స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే అండి లంచ్ బాక్స్కి అయితే పబ్బియ్యం ప్రిపేర్ చేయొచ్చండి. మేమైతే పబ్బియ్యం అనేసి అంటాము. మీరు ఏమని అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకైతే టేస్ట్కి సరిపడినంత అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఆనియన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి త్వరగా మగ్గుతాయి మనం సాల్ట్ వేసుకోవటం వల్ల. నేనైతే ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. నేనైతే బియ్యం వేసుకుంటున్నానండి. మనకి ప్రెషర్ కుక్కర్లో చేసుకోవటం వల్ల చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా మనకి లంచ్ బాక్సులకి పనికొస్తుంది, బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇది మనకైతే 3 విజిల్స్ వస్తే సరిపోతుంది, 3 లేదా 2 అండి. మంచిగా కుక్ అయిపోతుంది మనకైతే. ఫైనలీ మనకైతే పబ్బియ్యం అయితే అయిపోయిందండి. మనం తొందరపడి మూత తీయకుండా ఇలా గంట పెట్టి ఇలా విజిల్ని పైకి లేపితే ఆవిరంతా పోతుందండి. చూసేద్దామా మనం పబ్బియ్యం అయితే ఎలా వచ్చిందో మనకి.
ప్రెషర్ కుక్కర్లో పబ్బియ్యం అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి గిన్నెలో కంటే కూడా పబ్బియ్యం ప్రెషర్ కుక్కర్లో కూడా చాలా బాగా వచ్చిందండి. చూసారా ఎంత పొడిపొడిలాడుతూ ఉంది కూడా అంతా కూడా. పిల్లలకి లంచ్ బాక్సులలో కానీ, మనకి టిఫిన్స్కైనా, పొద్దున పూటైనా, నైట్ డిన్నర్కైనా అండి చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పప్పు బియ్యం అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో కాంబినేషన్ అయితే ఎల్లిపాయ కారం, అంటే పొడి కారం అంటారండి, ఎల్లిపాయ కారం కూడా అనేసి అంటారు. ఇది నంచుకొని తింటే బాగుంటుంది. అండ్ పెరుగు చట్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇగోండండి, పిల్లలకి స్కూల్ లంచ్ బాక్సులకైనా, పెద్దవాళ్ళకైనా, నైట్ డిన్నర్కైనా చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుందండి. ఇంట్లో మనకి కూరగాయలు ఏమి అవైలబుల్గా లేనప్పుడు కూడా ఇలా చేసి పెట్టచ్చండి. చాలా ఇష్టపడతారు పిల్లలు కూడా. చాలా బాగుంది కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మేమైతే పబ్ బియ్యం అనేసి అంటామండి. మీరు ఏమని అంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ బాక్స్లో చేయండి అండి, కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.